మెదక్ జిల్లా చేగుంట మండలం వడియారం గ్రామంలో అపోలో ట్యూబ్స్ కంపెనీ వల్ల వచ్చే యాసిడ్తో పంటలు పండడం లేదని, దీనివల్ల మేము నష్టపోతున్నామని గత పది సంవత్సరాల నుండి ప్రభుత్వ అధికారులకు, కలెక్టర్కు, తహసీల్దార్కు విన్నవించినా ఎవరూ తమకు న్యాయం చేయలేదని, ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం తమకు న్యాయం చేయాలని, మాకు న్యాయం చేయకపోతే మాకు చావే దిక్కు అంటున్న రైతులు. మనుషులు నీళ్లు తాగితే రోగాలు రావడం జరుగుతుంది కాబట్టి అట్టి కంపెనీ పైన కలెక్టర్, సొల్యూషన్ అధికారులు, తహసీల్దార్ తగు చర్యలు తీసుకొని మాకు న్యాయం చేయాలని రైతులు కోరారు. రైతు బాధితులు జింక పెంటయ్య, చిప నరసింహులు, చాకుల బలేష్ పాల్గొన్నారు.
కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఈ కంప్లైంట్ ఎక్కడ మండల్లో కలెక్టర్కు ఇవ్వడం జరిగింది. వన్ సంవత్సరం నుంచి మా కంప్లైంట్ నడుస్తుంది ఈ కంపెనీ పైన. ఎలాంటి చర్య రాలే, ఎలాంటి న్యాయం జరగలేదు ఇంతవరకు. ఏమన్నా అంటే పొల్యూషన్ బోర్డు వాళ్ళు ఇంకా రిపోర్ట్ రాలేదు, అది అది అని చెప్పేసి మబ్బు మాటే మాటలు చెప్తున్నారు వీళ్ళంతా. మరి ఈ వీడియో మీకు అందరికి తెలిసిన విషయమే. ఇంకా మా మా సోదరులు, మా రైతులు ఉన్నారు, ఇంకా వాళ్ళు మాట్లాడతారు.
నువ్వు అక్కడ నిలబడు. మా నాన్న పేరు దుర్గయ్య. మాకు ఇరవై ఎనిమిది గుంటలన్నర భూమి ఉంది. నాలుగు వందల పన్నెండు బై ఈ అనే నంబరు ఇరవై ఎనిమిది గుంటలన్నర ఉంది. ఇప్పుడు సుమారు ఎనిమిది తొమ్మిది సంవత్సరాలు అవుతుంది. అందులో ఏ పంట పండడం లేదు. వేస్తున్నాం, నాటు వేస్తున్నాము, ఆ కెమికల్ వాటర్ తోటి మొత్తం నాశనం అవుతుంది, అంతా ఎండిపోతుంది, మొత్తం అదవుతుంది. దీన్ని ఎన్ని మాటలు కంప్లైంట్ చేశాము, ఎవరు కూడా పట్టించుకోవడం లేదు. ఆ?
అది ఎన్ని మాటల పో ఇప్పుడు మండల్లో కంప్లైంట్ ఇచ్చినాము, తర్వాత కలెక్టర్ ఆఫీస్లో చెప్పి వచ్చినాము, పేపర్లో రాసి ఇచ్చినాము. ఏది కూడా వాళ్ళు చెప్తాం చెప్తాం అంటారు కానీ ఏది చెప్తలేరు, ఏది పట్టించుకుంటలేరు. మాకు న్యాయం ఎట్లా జరగాల, ఎట్లా ఎవరు చేస్తారు? ఇది లీడర్లకు చెప్పాము, ఏ లీడర్ చెప్పినా మాట్లాడదాం మాట్లాడదామని అంటుర్రు, ఏది కూడా మాట్లాడతలేరు.
నా పేరు చిప్ప నరసింహులు.
హ్మ్.
ఈ చెరువెనుక పొలం రెండు ఎకరాల పొలం నాది.
ఓకే.
దీనికి గల సర్వే నంబరు ఆరు నాలుగు వందల నలభై ఆరు నాలుగు వందల నలభై ఏడు.
హ్మ్. ఓకే.
ఈ రెండు ఎకరాల గల భూమి గత పదిహేను ఏళ్ళ పదిహేను సంవత్సరాలుగా మేమే పండించుకుంటున్నాము.
హ్మ్. ఓకే.
దీనివల్ల ప్రతిసారి వర్షాలు పడడం వల్లనే ఏమన్నా కొంచెం పండుతుంది, దీని మీద ఏమన్నా తేమ పోయి.
హ్మ్.
ఎందుకంటే పది రెండున్నర ఎకరాల పొలం రెండు ఎకరాల పొలము అపోలో ఫార్మసీ అపోలో పైప్స్ అనే ట్యూబ్ ఉంది, అపోలో పైప్స్ కంపెనీ. ఈ కంపెనీ ద్వారా వాళ్ళు పైప్స్ తయారు చేస్తూ చేసుకుంటూ దానివల్ల వచ్చే వ్యర్థమైన యాసిడ్ ఇతర ఇతర కెమికల్స్ అన్నీ రాత్రి సమయంలో ఎవరు లేనప్పుడు పైప్స్ పెట్టి బోర్ పైప్స్ పెట్టి మొత్తం గోడ యువతలకి ఆ కాలుష్యం కలిగిన యాసిడ్ కెమికల్స్ అన్నీ వదిలేస్తారు. ఆ వదిలేయడం వల్ల భూమిలోకి ఇంకిపోయి అంత కింద అంతా పాకిపోయి పొలాలకు వచ్చి ఈ పొలాలు పండకుండా అయిపోతున్నాయి. ఇట్లా ఇవి ఇప్పుడు చెప్పడం కాదు, గత పదిహేను ఇరవై ఏళ్ళుగా ఇదే ఇదే కంటిన్యూ అవుతుంది. దీనికి దీనికి ఈ సమస్యను యాజమాన్య యాజమాన్య దగ్గర కూడా తీసుకెళ్ళాము, జిఎంతో మాట్లాడాము, వాళ్ళ అసిస్టెంట్స్తో మాట్లాడాము. అయినా వాళ్ళు మనకు సాయం చేస్తారని చెప్పి మాట ఇచ్చారు, కానీ ఇప్పటివరకు ఎటువంటి సాయం లేదు, ఎటువంటి పంట నష్టం లేదు. పంట నష్టం అంటే రెండు ఎకరాల పొలంకి పోయి కొట్లాడినందుకు ఇరవై వేల రూపాయలు పంట నష్టం ఇస్తామని మాట్లాడుతున్నారు. ఏ రకంగా ఇరవై వేలు పంట నష్టం సరిపోతుంది? రెండు ఎకరాల పొలం పండించాలంటే ఒక రైతు పెట్టుబడి పెట్టాలంటే యాభై వేల రూపాయలు పెట్టుబడి పెడితేనే ఆ యొక్క పొలం నడుస్తుంది. అంటే బోరు ఉంది, రెండున్నర దో ఫుల్ బోరు వస్తుంది, కానీ ఆ బోరు బోరు ఎందుకు పనికి రాకుండా అయిపోయింది. దానిలో మొత్తం కెమికలే, మొత్తం అందులో నుంచి మొత్తం యాసిడ్ వాటర్ వస్తుంది.
అంటే ఆ బోర్‌లో గిట్ల మొత్తం యాసిడ్ వాటరే వస్తున్నాయా?
ఒక గ్లాస్ వాటర్ ఎవరైనా తాగి చూస్తే ఇమీడియట్గా అతను హాస్పిటల్ అడ్మిట్ కాకపోతే మాత్రం చాలా ప్రమాదంతో కూడుకున్న కెమికల్స్ వస్తున్నాయి దానిలో నుంచి. ఆ యొక్క వరి వండడం వల్ల నీళ్ళ ద్వారా అప్పుడంత అప్పుడంత కొంచెం కొంచెం అక్కడక్కడ పండడం వల్ల కూడా దీని మీద మేము ఆధారపడి బతుకుతున్న కుటుంబం రైతు కుటుంబం కాబట్టి ఈ యొక్క వడ్లు మేము పట్టించుకొని తినడం వల్ల దానివల్ల కూడా మేము ఎంతో అనారోగ్యానికి గురవుతున్నాం. ఎందుకంటే కెమికల్ రైస్ అదంతా మళ్ళీ బయట కొనుక్కునేంత స్తోమత లేదు. మేము కేవలం ఒక పొలం పైన ఆధారపడి బతికే రైతులం, చిన్నకారు రైతులం, చిన్నకారు మరియు సన్నకారు రైతులం. మేము ఎవరికి ఎవరికి ఎంత అధికారులకు చెప్పినా సాయిల్ టెస్ట్ చేయించి రిపోర్ట్స్ ఇచ్చినప్పటికీ కూడా ఎటువంటి ప్రయోజనం లేదు. ఎవరు మాకు సహాయం చేస్తలేరు. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతు, రైతును అభిమానించే నాయకులు, రైతును ప్రోత్సహించే అధికారులు ఎవరైనా మీరు దయచేసి ఈ యొక్క కంపెనీపై చర్యలు తీసుకోవాలని ఒక రైతుగా నేను చెప్తున్నాను. నేను బతిమాలు కొనుచున్నాను, మిమ్మల్ని ప్రాధేయపడుతున్నాను. దీనివల్ల ఫ్యూచర్లో ఈ పొలమే కాదు, ఇక్కడ చుట్టుపక్కల ఉన్న గుడి ఉంది, ఇక్కడ ఫంక్షన్ హాల్స్ ఉన్నాయి, అన్ని అక్కడ ఇంకా చిన్న చిన్న బో బోర్ బావిలు ఉన్నాయి. అవి సంబంధించిన ఈ పక్క చుట్టుపక్కల మూడు మూడు నాలుగు కిలోమీటర్లు ఉన్నంత వరకు ఏ ఒక్క బోర్ వాటర్ కూడా పనికి రాకుండా ఉన్నాయి. ఏ ఒక్క బోర్ వాటర్ కూడా త్రాగడానికి ఉపయోగం ఉపయోగంలో లేవు. ఎందుకంటే అన్ని కెమికల్స్తో సంబంధించిన వాటరే అవి. అది ఇదే మాదిరి ఇదే కొనసాగుతుంటే ఊర్లోకి వచ్చి ఊర్లో నుంచి అక్కడ వరకు వెళ్ళి మొత్తం ఊరంతా కలుషితం అయిపోయే ప్రమాదం ఉంది. అందరూ చూస్తున్నారు, భూ భూమే కదా కలుషితం అవుతుంది, రైతులే కదా, మాకేం సంబంధం అని ఊరు పెద్దలు కూడా పట్టించుకోకలేవు పట్టించుకోకుండా ఉంటున్నారు. కానీ దీని పర్యవసానం ముందుగా ముందు ముందు భవిష్యత్తు తరాలకు కూడా చాలా ప్రమాదకరంగా ఉంటుంది. దయచేసి మా పొలం చూడండి ఒకసారి. ఈ పొలం ఇట్లా పండుతాం, ఏ విధంగా దీన్ని సాగు చేసుకోగలుగుతాం, ఏ విధంగా సాగు చేసుకొని మేము బ్రతకగలుగుతాం? మేము అంత స్థా స్తోమత లేని వాళ్ళం, నిర్ పేదలము. మేము ఎవరి దగ్గరికి వెళ్ళి ఏ అధికారి దగ్గరికి మాట్లాడినా మా మాటలు వాళ్ళు పట్టించుకోవట్లేరు. పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చినాం, పోలీసులతో కూడా సంప్రదించినాం, యాజమాన్యంతో సంప్రదించినాం, అయినప్పటికీ చూస్తామని మాట.